అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బన్లో ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరగడంలో ఆనవాయితీగా ఈరోజు అనంతపురం ఎమ్మెల్యే గారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, అదేవిధంగా తెలుగుదేశం క్యాడరు, ప్రజలు అంతా ప్రతి నెల ఒకటో తేదీన పేదలకు ఒక పండుగలాగా జరుపుకొంచు, ఎందుకంటే వాళ్లకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న ఉదయాన్నే వచ్చి వాళ్ళ ఇళ్ళకి వచ్చి వాళ్ళ పెన్షన్ను వాళ్ళ ఇళ్ళల్లో చేర్చి వాళ్ళను ఎలాగున్నారని మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వాళ్ళకు మేము ఉన్నామని ఒక భరోసా ఇస్తూ వాళ్ళ ఇళ్ళ దగ్గరికే పోయి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మహిళలందరికీ కొంతమంది అంతా మాకు మంచి అవకాశం ఇచ్చారు. మన సు సుపరిపాలన తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా హామీలన్నీ నెరవేర్చడం చాలా ఆనందంగా ఉందని మహిళల స్త్రీశక్తికి మాకు బ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం చాలా ఆనందం. మీరు మా తరపున ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా చంద్ర మన నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేయండి అని ప్రజలంతా హర్షధ్వానాలు చెప్పడం చాలా ఆనందంగా ఉంది. మేము ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో, ముఖ్యంగా మహిళలు, అదేవిధంగా యువత కూడా చాలా ఆనందంగా డిఎస్సి చెప్పిన ప్రకారమే వాళ్లకు నోటిఫికేషన్ ఇచ్చి అట్లే అదేవిధంగా వాళ్లకు ఉద్యోగ నియామకాలకు కూడా ఇప్పుడు సర్టిఫికేట్ల వెరిఫికేషను ఈ మంత్లోనే అయిపోయే పరిస్థితికి తెచ్చిపెట్టినారంటే అది మన యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి వర్యులు కూడా ఇచ్చిన మాట ప్రకారమే చేయడం జరిగిందని చెప్పుకుంటున్నాం.